ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి ఆగస్టు 8 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు శక్తివంతమైన రోజు మరియు సానుకూలతతో నిండిన రోజు. అలాగే ఈ రోజు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు గరిష్ట స్థాయికి చేరుకుంటాయి. మీ ఆలోచనలు మరియు ఆలోచనలని స్పష్టత మరియు విశ్వాసంతో వ్యక్తీకరించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. అర్థవంతమైన సంభాషణల్లో పాల్గొనడానికి మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. ఇంకా మీ ఆకర్షణ మరియు తెలివి ఇతరులని అప్రయత్నంగా మీ వైపు ఆకర్షిస్తాయి. కాబట్టి సామాజిక పరస్పర చర్యలు ప్రత్యేకంగా బహుమతిగా ఉంటాయి. అలాగే వృత్తిపరంగా ఎదుగుదల మరియు గుర్తింపు కోసం అవకాశాలు కనిపించవచ్చు. కాబట్టి వాటిని స్వాధీనం చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇంకా ఉద్యోగంలో మీ సమస్య పరిష్కార సామర్థ్యాలు ఉద్యోగులని మరియు ఉన్నతాధికారులని ఆకట్టుకుంటాయి. వ్యక్తిగతంగా, బహిరంగంగా మరియు నిజాయితీ సంభాషణతో సంబంధాలు వృద్ధి చెందుతాయి. ప్రియమైన వారితో సంబంధాల్ని బలోపేతం చేయడానికి మరియు సామరస్యపూర్వకమైన పరస్పర చర్యల్ని ఆస్వాదించడానికి ఇది సరైన రోజు. అలాగే ఆర్థికంగా మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి ఊహించని లాభాలు లేదా అవకాశాలని కనుగొంటారు. పెట్టుబడులు లేదా కొనుగోళ్ల విషయంలో మీ ప్రవృత్తిని విశ్వసించండి. అలాగే మీ ఆరోగ్యం మరియు శ్రేయస్సు కూడా ఈ సానుకూల శక్తి నుండి ప్రయోజనం పొందుతాయి. మొత్తం మీద ఈరోజు మీకు బాగానే ఉండబోతుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చేటువంటి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి పంచదశి మంత్రాన్ని పారాయణం చేయండి మరియు శివాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.